ఇదో మార్గదర్శి.
హ్మ్. హ్మ్. అంతే. ఇదొక వెసులుబాటు. దీనివల్ల డిస్కమ్ల మీద భారం తగ్గుతదా సార్? భ భవిష్యత్తులో ప్రభుత్వానికి కూడా మిగులుతదా భారీగా?
డిస్కమ్లు ఫస్ట్ చేయాల్సిన పని ఈ అనవసరపు బాదుళ్లను వదిలేయటం.
హ్మ్.
రెండోది, ఏ అప్పట్లో మోడీ సర్కార్ పెట్టినట్టు ఏడాది తర్వాతన కొత్త దోపిడీ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఏ నెలకు ఆ నెల గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే పెట్టు, లేకపోతే ఆపేయి పవర్ సప్లై.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉచిత విద్యుత్ ఉందండి రైతుకి, లేదా రకరకాల విద్యుత్తులు చెప్తున్నారు, ఏయ్యో మహిళలకి ఏదో బార్బర్ షాప్లో ఫ్రీ ఇస్తాం, లేకపోతే ఇంకోటి ఇస్తాం.
హ్మ్. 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 అవును. అవును.
ఆ డబ్బులు కట్టమను ఏ నెలకి ఆ నెల.
హ్మ్.
ఇప్పుడు మనం కరెంటు బిల్లు కట్టకపోతే ఊరుకుంటారు వచ్చే నెలలో?
హ్మ్. హ్మ్.
నెల దాకా ఆగుతారు అసలు?
హ్మ్.
ఇరవయో రోజు నుంచి మీకు ఫోన్ వచ్చేస్తుంది. నెల అయ్యేటప్పటికి వెంటపడి మీ చేత కట్టించుకుంటారు కదా.
అవును. హ్మ్. లేదంటే ఫీజు పీక్కెళ్ళిపోతారు.
మరి అట్లాగా వీళ్ళ గవర్నమెంట్ దగ్గర ఎందుకు తీసుకోరు అట్లాగా?
హ్మ్.
ఆ తీసుకోనంత వరకు దోపిడీ నడుస్తూనే ఉంటుంది.
అంటే బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పాదన మీద మనం ఆధారపడే పరిస్థితి తగ్గుతదా భవిష్యత్తులో?
చాలా తగ్గింది, ఇప్పటికే తగ్గింది, ఇంకా తగ్గుతుంది. కాకపోతే టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పటికే దాదాపుగా ఒక ఇరవై ముప్పై శాతం తగ్గింది.
హ్మ్.
రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడు విండ్ పవర్, సోలార్ పవర్ ఇవన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ వస్తే తగ్గుతుంది, బాగా తగ్గుతాయి.
అవును. అది అవును. హ్మ్. హ్మ్. అంటే ఆ ప్రాజెక్ట్‌లు కూడా అప్పుడేదో కడపలో ఏదో అన్నారు కదా! మరి అది ఎంత వరకు అయిందో తెలీదు.
కడుతున్నారు కడుతున్నారు అన్నీ కడుతున్నారు, నడుస్తున్నాయి రాబోయే ఐదు పదేళ్లలో.
హ్మ్. అలాంటివొస్తే కొంచెం తగ్గుతదనే.
కానీ ఏదైనా వీళ్ళు అట్లా కాదు కదా, ఇరవై ఏళ్ళకి మనల్ని బందీలు చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.